Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Maruti Suzuki Wagon R అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీకు కూడా ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరైతే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Maruti Suzuki Wagon R VXI plus. Friends, ఈ కార్ యొక్క మోడల్ అయితే 2017, 2032 వరకు అయితే పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్కి అయితే ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సెకండ్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 72,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇదైతే జెన్యున్ రీడింగ్. కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్. కార్ యొక్క గేర్స్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గేర్స్. ఫ్రెండ్స్, ఈ కార్కి అయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అనమాట, మాన్యువల్ కాదు, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇంక ఇంజన్ కండిషన్ చూసుకున్నట్లయితే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంజన్ సైడ్ ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి power steering, power windows, adjustable steering, leather seats, audio system, touch screen, reverse camera కూడా అయితే ఉంది. అలానే ఈ కార్కి సెంట్రల్ లాకింగ్ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి అయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయన్నమాట. అలానే ఈ కార్ యొక్క టైర్స్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 60%గా టైర్స్ అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ఎలో వీల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 4,50,000గా ఈ కార్ యొక్క ప్రైస్ అయితే ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఈ కార్ అయితే Maruti Suzuki Wagon R VXI plus అనమాట, automatic gear system vehicle. Friends, 4,50,000గా owner గారు అయితే చెప్తున్నారు. ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరులో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని అయితే చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి.
ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ కార్ వీడియోస్ పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోని అయితే ఒక లైక్ చేయడం మటుకి మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching.